ఏ వెంకేశా ఇక నింధి కుత్క ని వ్యాపారి ఇప్పుడు అదక సుమ్ సుంక్ గొచ్చాకీ ఇక జుట్ట గుండ్ కర్కేరు ఏదీ కల్తా అందబిట్ ఇవగా కుడుతీర

అవుద్దు అవ్వా నడి అవున ఐతి తా నడి సుంకే కయ్యాక్ బస్కు ఐతి నడి సరి నంగూరు వర్గ కల్సైతి నిమ్ అక్క హాకంగ మిగ కన్ బతాళ అవ్గా తల్సి అవ్వద ఇల్దార ఉదార్తా మార్బిడా అంతి బా దొడ్డీ ఇరియాకీతా మార్తా సుంక అ ముచ్చక కుందరి యనా నిన్ తర బుద్ధివ కల్సాక్త కళ నోడి బుద్ధి అక్క ఏ ఏనే బరు ఏతీయా నన్గ్గ బుద్ధి నీ ముచ్చుకొండ ముచ్చక హో ఓహో బుద్ధి ఇక ఇక బుద్ధి హేత కల్స్కొంతే హోగ్ సుంక నన్న బుద్ధి నన్గ్ ఐతి నిల్క అయ్యో కల్ ముందే హోగి ఎస్ట్ బ్ర ఏ బ కల్ కల్ే మనుషారు ఏలు అది నిన్నంత మృగొ యావ్ బరు నీను ఎగరదు మడి తిన్నా తినా తింతి నాచిల్దోళు నిన్నంత మృగ్హత్ర బు ఒప్పి మాది మాట్లాడి నన్న కర్స బుద్ధి ఎంగిది ని నమగెను ನಿನ್ ಮನೆ ದಿನ ಹೋಗೋದು ಅಯ್ಯೋ ನಿನ್ನೆ ಡಾನ್ಸ್ ಆಡ್ಬೇಕಾರೆ ಎಲ್ಲರೂ ಎತ್ಕೊಂಡಾಗ ನಾನೇ ನಗ್ತಿದಿಲ್ಲ ಬರ್ತಿದಿಲ್ಲ ಕಣೆ ನೀನು ಡಾನ್ಸ್ ಆಡ್ಬೇಕಾರ ಡಾನ್ಸ್ ರಾಣಿ ಆಗಿ ಎಲ್ಲಾರು ತಪ್ಕೊಂಡ್ರ ಎತ್ಕೊಂಡ್ರ ಮ್ಯಾಕ್ ಕೊಟ್ಟ್ರ ಕೊಟ್ರ ಎಲ್ಲಾ ಕೊಡ್ಸ್ಕೊಂಡಿ ನನ್ನ ಹತ್ರ ಫೋಟೋಗಳವ ನೀನು ಇಲ್ದಾರ ನಾಟಕ ಮಾಡ್ಬೋದು ಹೋಗು ನಾನೇನು ಮುತ್ತಾಗ ಕೊಡ್ಸ್ಕೊಂತಿದಿಲ್ಲ ನಾಚಿಕಿದ್ದಾಳೆ ಸುಳ್ಳೆ ಹೇಳ ಕೊಡ್ಬೇಡ ನೀನು ವತ್ತಿನ ದಿನ ಕಷ್ಟಿತ್ತು ಅಯ್ಯೋ ಇವ್ರು ಡಾನ್ಸ್ ಎಲ್ಲ ಅನ್ಬಿಟ್ಟು ಪಕ್ಕ ಬಂದ ಫೋಟೋ ಮುತ್ಕೊಳತ್ತರ ಅವಕೋರು ಯಾವತ್ವ ನಮ್ಮ ಬಂದ ಹತ್ರನು ಮುದ್ ಈ ತರ ಮಾತಾಡಕ ಹೋಗ್ಬೇಡ ನೀನು ಬಟ್ಟೆ ಮೇ ಮುಳುಬಿದ್ವ ಮುಳಗ ಬಟ್ಟಬಿದ್ರು ಅರಿಯದ ನೀ ಮುಳ್ಳಲ್ಲ ತಿಳ್ಕ ಹೋಗು ಸುಮ್ಕ ನಿಂದ ಅಷ್ಟು ಮುಚ್ಕೊಂಡು

అయితే ఐతి ఇవ్వ కొబ్బెలా ఇస్తాన ఈ మై ఇల్ కొబ్లా నిత్యాంక్ ఆతర అయ ఇవ్వం ప్రజ్ ఎల్క ఏతూ ఫస్ట్ అడబిడ్మ్ మే బ్ర ప్రశాని అలా అంతా నెల సంజక ప్రజా ఓడి బుడకి మాత్ర నూ ప్రజన బాబు నా ప్రజాం గిలా ప్రజా ఓడ్ డైతి నడక నడ శుక్రవార ఐతి శుక్రవార ఓడోగి నను మద్య ఆబీ రుద్రీ రుద్రీ నీద ఏంటని నిన్ మగని ఎత్తుకుటి బావరాత అయ్యో అయ్యో కుండక ఎదొక నా మగని నింగెల్కండి ఏన్ మార్తా నా మగ అలా కడే నిన్ మగ ఈ దింగ నా ఒనేయక బాळ బర్తనా మాటడతనా హ మత్త ఫోనాగా యారో బుర్కింటెల యా జతన అస్తోన్ మాడర్తా నింటిర్తనా హ జయమ్మన్ మగల్ని నడె మార్కంటని అంత నియ్ కర్కండి నిన్ మగలు బందో ఒనేయక వరోదు

నాకె మగుంగా ఇవ్వంద బి కలితిన ఎదు పొత్తు ఎక్కు బైతి హా ఎదు పొత్తు మాట్సంత్ అమ్మ మృత్యు ఇవ్ జాతీ బా మాట్తా

ಅಲ್ಲ ಕಡೆ ಗಂಡಪುರ್ ಮದ್ವೆ ಆಗಿದೆ ಒಂದಿನ ನಿನ್ ನೆಟ್ವರ್ಕ್ ಬಾಳ್ ಮಾಡ್ತಿಲ್ಲ ದಿನ ಕುಡಿದ್ ಬಂದು ಹಾ ಬಿದ್ ಬಿತ್ಕೊಂಡ ನಮ್ಮ ಬಾಳ ಬಿದ್ದಿರ್ತಾ ನೀನ್ ಏನ್ ಮಾತಾಡ್ತೀವಿ ಹೋಗಿ ಫಸ್ಟ್ ನಿನ್ ನೆಟ್ವರ್ಕ್ ಮಡಿಕ ಆಮ್ಯಾಗ ಮಂದಿ ಮಕ್ಕಳ ಮಾತಾಡ್ಕೊ ಅಂತ ಈಕಿ ಮಾತಾಡಕ ನಂಗ ಗಂಡ ಬಿದ್ರ ಹೋಣಿ ಹಾಕಾನಕ್ ಬಿದ್ದಿಲ್ಲಲ್ಲ ಒಂದ್ ದಿನ ಯಾಕ ಬಿಡ್ಬೇಕು ನನ್ ಗಂಡನ ಬಗ್ಗೆ ಮಾತಾಡಿ ಅಂದ್ರ ಓಹೋ ನನ್ಗಂಡ ಹಾಕ ಕುಡಿದ್ರು ನೆಟ್ವರ್ ಬಳ್ಕೊಂಡ್ ಹೋಗ್ತಾನ ನಿಮ್ ತರ ಕದ್ದು ಮುಚ್ಚಿ ಬಾಳ್ ಬಾಳ್ತಿಲ್ಲ ಕಡೆ ನೀನ್ ಹೆಂಗ್ ಮಾಡ್ತಿದ್ದೀಯ ಹೆಂಗ್ ಕೊಡ್ತಿದ ನನಗ್ ಗೊತ್ತಿಲ್ಲ ಏನ

அக்கிங்க மகங்கே நடி சார் இவ்ளோ ஜொத்த ஐத்தி இவ்வளோ நாயிள்ங்க ಅಲ್ಲ ಕಣಿ ಸರ್ದಿ ನನ್ನ ಮನ್ಗತ ಏನೋ ಬೇರೆ ಮಾತಾಡ್ತಿದ್ದ ಕತ್ ಕಲ್ಸ್ಕೊಂಡ್ಬಿಟ್ರ ನೀನು ಹಾ ಎದು ಮಂದಿ ಮನೆಗೆ ಅದ್ರಾಗ ನೂರು ಸುಳ್ಳು ಒಟ್ಟು ಚೆಲ್ತೀರ ಊರ್ ಮಂದಿ ನನ್ ಬಗ್ಗೆ ಕರ್ತ ಕಲ್ಕಲಿ ಅಂಬಿ ನೀನ್ ಗಣಂತೂ ಮೊದ್ಲು ನಮ್ಮ ಮೊಣಿಯಾಗ ಬಂದ್ಬಿತ್ಕಲಿ ಅವ್ನು ಕತ್ತ ನಿರ್ತ ಹೋಗ್ತೀವಿ ಮಕ್ಕ ಹೋಗ್ಬಿಟ್ಟು ನನ್ ಮುಂದೆ ಬರೀಕ ನೀನು ಸರಿಯಾಗಿ ಸರಿಯಾಗಿ ಬದ್ದ ಮೇಲೆ ಓದಿತ್ರ

ఓకే వీక్షేమ్మ అభిప్రాయాలను కమెంట్స్ తెలిసి లైక్ మిషర్ మే నమ్మ చాల సస్క్రైబ్ కమే క్లిక్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్